మోకాలు నొప్పికి కారణాల్లో ఒకటి మీ పిక్క కండరాలు బలంగా లేకపోవడం. మీ పిక్క కండరాలు బలంగా ఉంటే మీరు నడిచేటప్పుడు కానీ ఎగిరినప్పుడు కానీ అది ఒక షాక్ అబ్జార్బర్ లాగా పనిచేస్తుంది. దానివల్ల మీ మోకాల మీద ఒత్తిడి పడకుండా కాపాడుతుంది. మీ పిక్క కండరాలు బలంగా ఉండడం వల్ల మీ మడమలకు కూడా అది చాలా ఉపయోగపడుతుంది. దీనివల్ల మీ మడమల నియంత్రణ మెరుగవుతుంది. మీరు మెట్లు ఎక్కేటప్పుడు కానీ నడిచేటప్పుడు కానీ మీ మడమల్లో ఫ్లెక్సిబిలిటీ లేకపోతే మీకు మోకాలు నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. దానికోసం మీరు ఈ Calf raises చేయండి. Calf raises చేయడానికి మీరు ఒక గోడకి సపోర్ట్ తీసుకోండి. తర్వాత మీరు మోకాలు వంచకుండా మీ మడమలు లేపండి. అలా లేపి ఒక సెకండ్ ఆగి మళ్ళీ కంటిన్యూ చేయండి. అలా ఒక 10 నుంచి 20 సార్లు మెల్లిగా అలవాటు చేసుకోండి. రోజు చేయడం మొదలుపెట్టండి. మీకు ఎలా అనిపించిందో కమెంట్స్ చెప్పండి.